రోజులు సరిపడ సామాన్లన్నీ తెస్తాను, పండగ చేసుకో.
అయ్య బాబు, ఇదేటండి ఎంత విచిత్రంగా ఉంది, నేను ఎప్పుడు చూడలేదు. దీని మీద ఏం రాసుందండి?
ఓ ఇదా బీరే. ఓసే పెంటమ్మా, నన్నెందుకు కొట్టావే?
నర్మయ్, గుద్దానంటే గోదాట్లో పడతా యదవా. పెళ్లి చూపుల రోజు నేను అమాయకుణ్ణి, నాకు ఎలాంటి చెడు అలవాట్లు లేవని నాతో అబద్ధం చెప్పి ఇప్పుడు ఈ బీర్ తాగుదామని తెచ్చుకుంటావా?
ఓసే, అది తాగే బీర్ కాదే, బీర్ షాంపూ. కొత్తగా మార్కెట్లోకి వచ్చింది, ఎలా ఉంటుందో చూద్దామని తెచ్చుకున్నాను.
అయ్య బాబాయ్, అవునండి. పోన్లేండి, ఇదేదో బాగుంది, ఇంకోసారి వచ్చేటప్పుడు మా నాన్న కొడతండి.
నిన్ను మీ బాబుని కలిపి
మా నాన్నే అంటావా నువ్వు?
ఒసే పెంటమ్మా, ఒసే పెంటమ్మా, అయినా నీకు ప్రతి దాంట్లో ఈ తొందరపాటు ఏంటే? ఆవేశం ఎక్కువ, ఆలోచన తక్కువనా? అయినా నిన్ను కాదే, నీలాంటి దాన్ని పెళ్లి చేసుకున్నందుకు నాకు బుద్ధి లేదు.
యాండే కొంచెం మర్యాద ఇచ్చి మాట్లాడండి. Give rice packet and take rice packet.
Rice ప్యాకెట్టా? ఓ నీ ఇంగ్లీష్ ఏడ్చినట్టు ఉంది, అది రైస్ ప్యాకెట్ కాదే, రెస్పెక్ట్.
అదే అదే, అయినా నాకు ఇంగ్లీష్ రాదనే కదా మీకు ఇంత సులకన అయిపోయాను. నేను ఎలా అయినా కష్టపడి ఇంగ్లీష్ నేర్చుకొని నా సత్తా ఏటో మీకు చూపిస్తాను.
ఆహా మంచిదమ్మా, ఎల్లి పక్కెళ్ళి ఆడుకో. బుర్ర బొక్కెట్టింది కాకుండా మళ్ళీ ఛాలెంజ్ చేస్తుంది. ఊరు బాబోయ్, బూడి పొచ్చింది.
Several days later.
ఓసే పెంటమ్మా, coffee.
Good morning husband, take your coffee. Just give me 2 minutes, I prepare breakfast for us.
ఓసే పెంటమ్మా, నీకు ఏబిసిడీలే సరిగ్గా రావు కదే, ఇంత బాగా ఇంగ్లీష్ ఎలా మాట్లాడుతున్నావు?
వాట్? వస్తుందా? నేను డ్యూలింగో యాప్ లో ఇంగ్లీష్ నేర్చుకున్నానండి.
డ్యూలింగోనా? అదే యాప్.
డ్యూలింగో అనేది ఒక ఫ్రీ లాంగ్వేజ్ లెర్నింగ్ యాప్. ఇందులో మనం తెలుగు నుండి ఇంగ్లీష్ ని ఈజీగా నేర్చుకోవచ్చు. ఇందులో ఇంగ్లీష్ మాత్రమే కాదండోయ్, స్పానిష్, కొరియన్ లాంటి ఎన్నో లాంగ్వేజెస్ ని కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు. ఈ యాప్ చాలా ఇంటరాక్టివ్ గా ఉంటుంది కాబట్టి మీరు ఒక గేమ్ ఆడుతున్నట్లుగా ఫీల్ అవుతారు అంతే.
నేను కూడా కొన్ని కొన్నిసార్లు ఇంగ్లీష్ పదాలు తడబడతాను కాబట్టి నేను కూడా ఇప్పుడే డ్యూలింగో యాప్ డౌన్లోడ్ చేసుకుంటా.
మీరేటండి ఇంకా చూస్తున్నారు? లాంగ్వేజ్ నేర్చుకోవాలంటే డ్యూలింగో కన్నా బెటర్ యాప్ ఇంకేముంటుంది? నా మాటిని డిస్క్రిప్షన్ లో పిన్నెడ్ కామెంట్ లో ఇచ్చిన లింక్ ని ఇప్పుడే క్లిక్ చేసి డ్యూలింగో యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి, ఓ పని అయిపోద్ది.
అయితే ఇదన్నమాట నీ ఇంగ్లీష్ సీక్రెట్. ఇది ఎలాగో చల్లారిపోయింది, తాగి ప్రయోజనం లేదు. నువ్వు వెళ్ళి బ్రేక్ఫాస్ట్ రెడీ చేయి, స్నానం చేసి వస్తాను.
అలాగేనండి.
బ్రేక్ఫాస్ట్ రెడీగానే ఉంది. టేస్ట్ ఏంటి ఇలాగుంది? చచాయ్. ఒసే పెంటమ్మా, ఒసే పెంటమ్మా, పెంటమ్మా, ఒసే పిలిస్తే పలకవేంటే? ఒసే పెంటమ్మా!
అబ్బాయి ఏంటంటే అరుతున్నారు?
ఏం చేస్తున్నావే?
మన గ్యాస్ అయిపోయిందండి, అందుకే దీని మీద బ్రెడ్ వేపుతున్నాను.
అయినా దాని మీద బ్రెడ్ వేపడం ఏంటే? అది బట్టలు ఇస్త్రీ చేసుకుని ఇస్త్రీ పెట్టే.